ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వినాయక చవితి రోజున విఘ్నేశ్వరుడికి విశేషంగా 21 రకాల పత్రులతో పూజలు చేస్తారు. ఆ పత్రులు వాటి పేర్లు ఏ ఏ నామంతో వినాయకుడిని ఎలా పూజ చేయాలనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓం సుముఖాయ నమః. మాచీపత్రం పూజయామి. మాచీపత్రం మీకు అందరికి కూడా తెలుసు. ఓం గణాధిపాయ నమః. బృహతీపత్రం పూజయామి. బృహతీపత్రం అంటే వాకుడాకు. ఈ వాకుడాకుని బృహతీపత్రం అంటారు. ఓం ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం పూజయామి. బిల్వపత్రం అంటే మారేడుపత్రి. ఓం గజాననాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. దూర్వ అంటే గరికపత్రి. ఓం హరసోనవే నమః. దత్తూరపత్రం పూజయామి. దత్తూరపత్రం అంటే ఉమ్మెత్తాకులు. ఓం లంబోదరాయ నమః. బదరీపత్రం పూజయామి. బదరీపత్రం అంటే రేగాకు. ఓం గుహాగ్రజాయ నమః. అపామార్గపత్రం పూజయామి. అపామార్గం అంటే ఉత్తరేణిపత్రి. ఓం గజకర్ణాయ నమః. తులసీపత్రం పూజయామి. తులసిపత్రి. ఈ తులసిపత్రిని ఒక్క వినాయక రోజున మాత్రమే పూజ చేయాలి తప్ప మిగిలిన రోజుల్లో చేయకూడదు. ఓం ఏకదంతాయ నమః. చూతపత్రం పూజయామి. చూతపత్రం అంటే మామిడాకులు. ఓం వికటాయ నమః. కరవీరపత్రం పూజయామి. కరవీరం అంటే గన్నేరు పత్రి. ఓం భిన్నదంతాయ నమః. విష్ణుక్రాంతపత్రం పూజయామి. విష్ణుక్రాంతపత్రి. ఓం వటవే నమః. దాడిమీపత్రం పూజయామి. దాడిమీపత్రం అంటే దానిమ్మాకులు. ఓం సర్వేశ్వరాయ నమః. దేవదారుపత్రం పూజయామి. దేవదారుపత్రి. ఓం ఫాలచంద్రాయ నమః. మరొక పత్రం పూజయామి. మరొకం అంటే మరువం. ఓం హేరంబాయ నమః. సింధువారపత్రం పూజయామి. సింధువారపత్రం అంటే వావిలాకు. ఓం శూర్పకర్ణాయ నమః. జాజీపత్రం పూజయామి. జాజిపత్రం అంటే జాజి. ఓం సురాగ్రజాయ నమః. గండకీపత్రం పూజయామి. గండకీపత్రాకు. ఓం ఇభవక్త్రాయ నమః. శమీపత్రం పూజయామి. శమీపత్రం అంటే జమ్మాకులు. ఓం వినాయకాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. అశ్వత్థపత్రం అంటే రావాకు. ఓం సురసేవితాయ నమః. అర్జునపత్రం పూజయామి. అర్జునపత్రం అంటే మద్ది చెట్టు ఆకు. ఓం కపిలాయ నమః. అర్కపత్రం పూజయామి. అర్కపత్రం అంటే జిల్లేడాకులు. ఓం శ్రీగణేశ్వరాయ నమః. ఏకవింశతి పత్రాన్ని పూజయామి.
ఇలా 21 రకాల పత్రులతో పూజ చేస్తాం. మళ్ళీ ఒకసారి వాటి పేర్లు చెప్తున్నాను. 1 మాచీపత్రి, 2 వాకుడాకు, 3 మారేడు పత్రి, 4 గరికపత్రి, 5 ఉమ్మెత్త పత్రి, 6 రేగుపత్రి, 7 ఉత్తరేణి పత్రి, 8 తులసి పత్రి, 9 మామిడాకు, 10 గన్నేరు పత్రి, 11 విష్ణుక్రాంత పత్రి, 12 దానిమ్మ పత్రి, 13 దేవదారు పత్రి, 14 మరువు పత్రి, 15 వావిలి పత్రి, 16 జాజిపత్రి, 17 గండకీ పత్రి, 18 జమ్మి పత్రి, 19 రావి పత్రి, 20 మద్దిపత్రి, 21 జిల్లేడు పత్రి. ఇలా ఏకవింశతి పత్రి అంటారు. అంటే ఏకవింశతి అంటే ఏక అంటే ఒకటి, వింశతి అంటే రెండు, 21, 21 పత్రులు.